ఓం శ్రీమాత్రే నమః. చాలామంది ప్రతిరోజు భగవద్గీత ఒక్క అధ్యాయమైన పారాయణ చేస్తారు. కొందరు లలితా సహస్రనామం పారాయణ చేస్తారు. కొందరు విష్ణు సహస్రనామం పారాయణ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా భక్తిగా పారాయణ చేస్తున్నప్పటికీ వాళ్ళకి ఆ పదాల యొక్క అర్థము తెలియదు. పదాల యొక్క అర్థం ఎప్పుడైతే తెలియదో మనం వాక్కుతో పారాయణ చేస్తూ ఉంటామో, మనస్సు మాత్రం ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటుంది. ఎందుకు అంటే మనస్సుకి ఒక గొప్ప ఆలంబన అనేది దొరకకపోతే యాంత్రికంగా చేసేటువంటి పారాయణని మనస్సు ఇష్టపడదు. రోజూ చేసేదే కదా అని చెప్పి మనస్సు మనం ఏ దేవత గురించి అయితే పారాయణ చేస్తున్నామో ఆ దేవత యొక్క స్వరూపం మీద ఏకాగ్రత కుదరదు. అందుకని పతంజలి యోగ సూత్రాలలో పతంజలి మహర్షి చెప్పారు, తజ్జపం తదర్థభావనం. అంటే నువ్వేదైతే పారాయణ చేస్తావో, ఏదైతే జపం చేస్తావో, ఏదైతే మంత్రం స్మరణ చేస్తావో దాని యొక్క అర్థాన్ని తెలుసుకుని చెయ్యి అని చెప్తారు. ఎందుకంటే ఎప్పుడైతే మనం అర్థాన్ని మనం తెలుసుకుంటామో అప్పుడు మనం పారాయణ చేస్తున్నప్పటికీ మనస్సు అనేక చోట్ల తిరగడం మానేసి ఆ ఉన్నతమైనటువంటి భావమ భావంలో నిలబడి ఏ దేవతను గురించి మనం ప్రార్థన చేస్తున్నామో, పారాయణ చేస్తున్నామో ఆ దేవతా రూపం యందు ఏకాగ్రతని పొందుతుంది. ఎప్పుడైతే మనస్సు ఒకే శక్తి మీద ఏకాగ్రం అయ్యిందో అప్పుడు మనస్సుకి ఒక గొప్ప శక్తి మనస్సులో పుడుతుందండి. ఆ శక్తితో కూడినటువంటి మనస్సుతో చేసే సంకల్పము తప్పకుండా నెరవేరుతుంది. దానినే సంకల్ప సిద్ధి అంటారు. కాబట్టి అర్థము లేనిది వ్యర్థమని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిదానికి ప్రతి పదానికి అర్థం తెలుసుకొని పారాయణ చేయడం వల్ల ముఖ్యంగా మనస్సు ఏకాగ్రమయ్యి ఆ ఉన్నతమైనటువంటి భావనతో మనస్సు నిండడం వల్ల మనస్సుకి ఒక విధమైన తృప్తి, ఒక విధమైన సంపూర్ణత్వము, ఒక విధమైన పవిత్రత ఒక విధమైన ధన్య ధన్యమయ్యాననే భావం కలుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అర్థం తెలుసుకొని పారాయణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు సౌందర్యలహరి రెండవ శ్లోకం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విచరయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భస్మోద్ధూళన విధిం. ఇప్పుడు ప్రతిపదార్థము. హే దేవి, ఓ దేవి, తవ నీ యొక్క చరణ పంకేరుహ భవం చరణ కమలములను తాకిన పాంసం ధూళిని తనీయాంసం అణువంత సంచిన్వన్ గ్రహించినంత మాత్రమున అవికలం ఏ లోపము లేని లోకాన్ లోకాలను బ్రహ్మ బ్రహ్మదేవుడు విరచయతి సృష్టించుచున్నాడు. శౌరిహి విష్ణువు ఏనం నీ పాదధూళిని సహస్రేణ శిరసాం తన వేయి శిరస్సుల మీద కథమపి మిగుల కష్టముతో వహతి భరిస్తున్నాడు. హరహ శివుడు ఏనం నీ పాదపద్మాల ధూళిని సంక్షుద్య చక్కగా మెదిపి భస్మ ఉద్ధూళన విధిం తన శరీరము పైన రాసుకుని ఆ విధంగా భజతి నిన్ను భజిస్తున్నాడు అని చెప్పారు. తాత్పర్యం. హే భగవతి, బ్రహ్మ నీ యొక్క చరణ కమలముల ధూళిని అణువంత గ్రహించడము వలన అనగా సేవించడం వలన ఏ లోపము లేని సంపూర్ణత్వముతో కూడిన చరాచర లోకాలన్నింటినీ సృష్టించుచున్నాడు.
నీ యొక్క ఆ పరాగ రేణువును వేయి తలలతో అతి కష్టముగా అనంతరూపుడైన విష్ణువు మోయుచున్నాడు. ఆ నీ పాదధూళిని ఈశ్వరుడు శరీరమంతా భస్మధారణ చేయుచున్నాడు అని చెప్పారు. అనగా అమ్మవారి యొక్క పాదధూళిని వారు భజించడం వల్ల బ్రహ్మకు సృష్టి చేసే శక్తి, విష్ణువుకు స్థితి చేసే శక్తి, రుద్రుడకు అనగా శివుడకు లయం చేసే శక్తి వస్తున్నాయి. కాబట్టి అమ్మవారి యొక్క పాద పద్మాలను, ఆ పాద పద్మాలకున్న ధూళిని ఆరాధించడం వల్లే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంత శక్తిమంతులయ్యారు అని చెప్తున్నారు.